పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. భారతదేశ స్వతంత్రానికి రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని, అంటే ఒకవైపు సూర్యుడు అస్తమిస్తుంటే బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసే ఎస్చే దేశాల్లో ఒక దేశంలో సూర్యుడు అస్తమిస్తుంటే మరో దేశంలో ఉదయిస్తూ ఉంటాడు. అంటే రవి అస్తమించినటువంటి సామ్రాజ్యాన్ని భారతదేశంలో బ్రిటిష్, ప్రపంచంలో బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేశారు. సో ఆ విధంగా రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి అనేక మంది యోధాన యోధులు ఉన్నారు. ఒకవైపు మనం చూసుకుంటే మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు తెలుగు రాష్ట్రాలకు వస్తే, ఇంకా చెప్పుకుంటూ పోతే సుభాష్ చంద్రబోస్, నీరా ఆర్య, ఇంకా అనేక మంది. ఇంకా ప్రథమ స్వతంత్ర పోరాటంలో 1857 తిరుగుబాటుకు సంబంధించి కానీ అనేక వందల వేల సంవత్సరాలు ఈ దేశం, ఈ జాతులు బానిసలాగా మగ్గగొట్టే ప్రయత్నం చేసిన వలసవాద ప్రభుత్వాలు, వలస పాలకులు, వలస మార్కంటైలిస్టులు వీళ్ళంతా కూడా. అంటే ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా, అంతర్గతంగా వాళ్ళ యొక్క అటానమస్ని మనం చూసుకున్నప్పుడు వివిధ ప్రాంతాల్లో వివిధ మంది వ్యక్తులు, శక్తులు, అనేక మంది స్వతంత్ర సమరయోధులు దాన్ని వ్యతిరేకిస్తూ స్వదేశీ ఉద్యమాన్ని ప్రోత్సహిస్తూ ఏమంటారంటే అటానమస్గా, ఇండిపెండెంట్గా బ్రతికి వాళ్ళ యొక్క గ్రామ స్వరాజ్యం కోసం, గ్రామాభివృద్ధి కోసం, దేశాభివృద్ధి కోసం బాటలు వేశారు. వాళ్ళు భౌతికంగా మన మధ్య లేకపోయినా వారు ఇచ్చినటువంటి స్వేచ్ఛా స్వతంత్రాలు భవిష్యత్ తరాలు, వాళ్ళు ఇచ్చిన వాళ్ళ జీవితాల నుంచి, వాళ్ళ చెమట చుక్కల నుంచి, వాళ్ళ రక్త చుక్కల నుంచి, వాళ్ళ ఆక్సిజన్ నుంచి, వాళ్ళు పీల్చిన ఆక్సిజన్ వాయువుల నుంచి, వాళ్ళు చేసినటువంటి త్యాగాల నుంచి, వాళ్ళు చేసినటువంటి జైలు నుంచి, వాళ్ళు పడ్డ కొరడా దెబ్బల నుంచి, వాళ్ళు తగిలిన తుపాకీ తూటాల నుంచి ఈ దేశ స్వాతంత్రం వచ్చింది. దాన్ని ఎవరు కాదనలేరు. భవిష్యత్ తరాలకు సంబంధించి కూడా ఇది చర్చించుకోవాల్సిన అవసరమే. భారతదేశ చరిత్రలో భారతదేశ స్వాతంత్రోద్యమం చర్చించుకోవాల్సిన అంశం, అవసరం కూడా, ఆవశ్యకత కూడా ఉందని తెలియజేస్తున్నాను. సో సోదరులారా, సోదరీమణులారా, ఈ దేశ ప్రయోజనాల కోసం మనం ముందుకు పోతూ ఉంటాం. ఈ క్రమంలోనే అనేక మంది వీరులు ఫైట్ చేశారు. అందులో గిరిజన వీరుడు అని అనలేం, కాకపోతే ఆదివాసీ సమాజం నుంచి, గిరిజన సమాజం నుంచి వచ్చినటువంటి వీరుడు, స్వేచ్ఛా పోరాట యోధుడు బిర్సా ముండా. సో ఏదైతే ఉందో నవంబర్ 15, 2025 నాడు వలస ఆయన మనన చేసుకునే ప్రయత్నం చేద్దాం. వలస బాధ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వీరుడు ఆయన. గిరిజనుల్ని బ్రిటిష్ వాళ్ళు మతం పేరుతోని అటు పాస్టర్లు కానీ ఇటు నన్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని, వాళ్ళ పేదరికాన్ని ఆసరా చేసుకొని క్రిస్టియన్ మతంలోకి, బ్రిటిష్ రాజ్యాధికార పరిధిలోకి తీసుకొచ్చే ప్రయత్నానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వీరుడు బిర్సా ముండా. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం కోసం పోరాడినటువంటి వీరుడు ఆయన. సో గిరిజన సమాజానికి స్వతంత్రంగా బతకడం నేర్పినటువంటి దివిటి బిర్సా ముండా. అమాయక గిరిజనుల నుంచి వాళ్ళ ఉపాధి కోసం చేస్తున్నటువంటి వృత్తుల్ని ఆసరా చేసుకొని వాళ్ళని నిలువు దోపిడీ, వాళ్ళ ఉత్పత్తులన్నింటినీ కూడా లక్షకి రూపాయి ఇచ్చినట్టుగా, రూపాయికి ఆటానా ఇచ్చినటువంటి సందర్భంగా రూపాయికి 10 పైసలు 5 పైసలు ఇచ్చిన చందంగా గిరిజనుల మీద, వాళ్ళ జీవన వృత్తి మీద దోపిడీ మీద, వాళ్ళ జీవన వృత్తి దోపిడీ మీద వాళ్ళ ఎలా దోచుకోబడుతున్నారు గిరిజనులు, వాళ్ళు చేసే పనిని, శ్రమని అనే దాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటి దాన్ని బహిర్గతం చేసినటువంటి గిరిజన యోధుడు, స్వతంత్రోద్యమ పిపాసి, క్రైస్తవ లేకపోతే బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి నాయకుడు ఆయనే బిర్సా ముండా అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. బిర్సా ముండా ముండా తెగకు చెందినటువంటి వాళ్ళు. మొదట్లో క్రైస్తవం వైపు ఆకర్షితులై అందులోకి వెళ్ళి దాంట్లో తన జాతులని ఎట్లా అనగగొడుతున్నారు, ఎట్లా అణిచివేస్తూ ఉన్నారు, ఎట్లా దోపిడీ చేస్తూ ఉన్నారు, ఎట్లా దుబ్బకుపోతున్నారో గ్రహించి జర్మన్ పాఠశాల నుంచి బయటకు వచ్చినటువంటి వీరుడు ఆయన, మార్గదర్శి బిర్సా ముండా. ఈ క్రమంలో వాళ్ళ ఆదివాసీ గ్రామ దేవతలను మొక్కుంటూ ఆ విధంగా ముందుకెళ్ళారు. ముఖ్యంగా గిరిజన సమాజం యావత్తు బిర్సా ముండాని దేవతాత సమానుడిగా చూసినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం, మనం ఎరుగుదాం. బిర్సా ముండా ఇచ్చిన నినాదం అంటే బ్రిటిష్ రాణి రాజ్యం అంతం కావాలి మరియు మన రాజ్యం రావాలనేది నినాదం యావత్ గిరిజన సమాజాన్ని తన వైపు మళ్లించబడింది. అటవీ హక్కులు గిరిజనులకే దక్కాలని, బ్రిటిష్ వాళ్ళ దోపిడీ అరికట్టాలని చెప్పేసి భూ హక్కుల కోసం పోరాడినటువంటి తొలితరం నాయకుడు ఆయన. ఈ క్రమంలో బ్రిటిష్ ప్రభుత్వానికి గిరిజన జాతులకి జరిగినటువంటి కార్యక్రమాలలో చోటానాగపూర్ ప్రాంతంలో అనేక సమూహాలను తరలించినటువంటి నేపథ్యంలో బ్రిటిష్ వారిపై పోరాటం పెరిగింది. ఈ క్రమంలోనే బిర్సా ముండాని అరెస్ట్ చేసి 2 సంవత్సరాలు జైల్లో పెట్టడం జరిగింది. ఈ క్రమంలోనే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడినటువంటి సందర్భం మనం చూసాం. సో చాలామందికి ఆయుధంగా బాణం మరియు ఇల్లుండే గిరిజనులకి. సో ఆ పోరాటానికి, ధైర్యానికి ఉత్సాహంగా తీవ్రంగా ముందుకెళ్ళినటువంటి సందర్భం. 1899 క్రిస్మస్ పండుగ సందర్భంగా దీప్తి బాబా నేతృత్వంలో చర్చిలు మరియు మిషనరీల కార్యకర్తలపై సాయుధ తిరుగుబాటు జరిగింది. అంటే బ్రిటిష్ వాళ్ళ రిప్రజెంటేటివ్స్ వాళ్ళ మీద జరిగింది. బిర్సా ముండా గెరిల్లా యోధుడు ఓడిపోయారు. ఫిబ్రవరి 3న జామ్ కోపాయి అటవీ ప్రాంతంలో పట్టుబడ్డాడు, జైలు పాలయ్యారు. గిరిజనులను గౌరవించి ఆ గొప్ప పోరాట యోధుడు బాబా విచారణ కోసం వేచి ఉండగా జైల్లో మరణించాడు. అంటే కావాలనే చంపివేయడం మనకు అర్థమవుతోంది. భరతమాత కోసం ప్రాణాలు అర్పించినటువంటి గిరిజన యోధుడు ఆయన. సో ధర్తీ బాబా జన్మదినాన్ని జనజాతీయ గౌరవ దినోత్సవంగా ప్రకటించడం గిరిజన పోరాటాలకి, పోరాట యోధుడు బిర్సా ముండాకి నిజమైన నివాళిగా భావిస్తున్నాం. ఉన్నటువంటి బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఈ దివస్గా ప్రకటించడం స్వాగతిస్తా ఉన్నాం. ఎన్డీఏ కూటమి కూడా స్వాగతిస్తూ, భవిష్యత్తులో ఎవరున్నా ఇలాంటి పార్టీలకు అతీతంగా దేశ స్వతంత్రం కోసం పోరాడినటువంటి మన పెద్దల్ని, మన పూర్వీకుల్ని మనం గౌరవించుకోవాలి. ఆ విధంగా వెళ్ళాల్సిందే అని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.